Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన మీనాక్షి సిల్క్స్ నుంచి షాప్ నెంబర్ ఏడు మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఈరోజు వచ్చేసరికి నూట ఎనభై రూపాయలు కాటన్ చీరలు విత్ బ్లౌజు. అలానే మనకి వదినమ్మ చీరలు బయట మనకి టూ ఫిఫ్టీ టూ అలా two fifty five two sixty five అలా ఉన్నాయి కదండి. వీరి దగ్గర వచ్చేసరికి థౌజండ్కి ఫోర్ శారీస్ అంటే రెండు వందల యాభై పడుతున్నాయి అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యాష్ మెల్లో, స్పేస్ సిల్క్ అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. విచిత్ర సిల్క్ కూడా అవైలబిలిటీలో ఉంది. వీడియోలో చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఈరోజు వీడియో అయితే జరుగుతుంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ సింగిల్ శారీ నుంచి మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ అయితే బై చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే the best అయితే ఉంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అండ్ the best collection మీరే చెప్తారు. ఇప్పుడు లేట్ చేయకుండా మనమైతే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
అది మీనాక్షి సిల్క్స్ షాప్ నెంబర్ సెవెన్ అండి. మొన్న కాటన్ చీరలతో వీడియో ఇచ్చామండి. అది చాలా అద్భుతంగా ఉంది. చాలా మంది కూడా రీసెలర్స్ కూడా చాలా మంది కూడా వచ్చి తీసుకున్నారు, షాప్ విజిట్ చేస్తున్నారు. ఇప్పుడు మాత్రం విచిత్ర సిల్క్ అని స్పెషల్ ఐటమ్ అండి ఇది.
ఓకేనా?
ఇది ఐదున్నర మీటర్ వస్తుంది మేడం. ఐదున్నర మీటర్లో కూడా చీర వరకు వస్తుంది. దీనిలో డబల్ కలర్స్ వస్తుంది, సింగిల్ కలర్ వస్తుంది.
ఓకే.
ఎట్లా కావాలంటే అట్లా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా మంది కూడా బొట్టికి కూడా బాగా తీసుకెళ్తున్నారు.
బాగా అసలు
బాగా రేటు కూడా చాలా తక్కువ వస్తుంది. రెండు వందల యాభై రూపాయలు చీర చేయడం, చీర వరకే, చీర వరకే.
రెండు వందల యాభై రూపాయలు ఐదున్నర మీటరు మనకి సారీ వరకే వస్తుంది అనమాట.
అవును,
వీటికి ఏదైనా వర్క్ బ్లౌజులు బేరప్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ వీటిలో మనకి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మన మీనాక్షి సిల్క్స్ అండి, Guntur Vaishnavi wholesale cloth market, shop number ఏడు అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ రామా గ్రీన్ అండ్ నావీ బ్లూ, అలానే మనకి థిక్ బ్లూలో షేడ్స్ అండ్ లావెండర్ కలరు, అలానే మనకి మెజెంతా అండ్ మనకి mehndi green and dark maroon red, emerald green, ఇవన్నీ కూడా మనకి విచిత్ర పట్ విచిత్ర సిల్క్ విచిత్ర సిల్క్ ఐదున్నర మీటర్ అయితే వస్తుంది అనమాట.
మా విచిత్ర సిల్క్ అంతే.
Very nice, very nice. బచ్చల పండ్లో dark shade, dark navy blue colour and నిండు ఎమరాల్డ్ గ్రీన్ షేడెడ్ కూడా వచ్చింది.
ఇదిగో shaded, దీనిలో షేడెడ్ కూడా వచ్చినాయి అన్ని అన్ని రేటు మాత్రం ఒకటే రేటు, రెండు వందల యాభై
సిల్వర్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్. షేడెడ్ అయినా అండ్ మనకి సింగిల్ అయినా ఏదైనా కూడా మనకి ఒకటే ప్రైస్ అనమాట. కేవలం కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. నిండు మనకి maroon red colour, really nice colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
రూపాయలు. ఐదు. Next item washable item.
Okay,
ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. శారీ కూడా full washable item, special item అది.
complete barbecue special item design name వచ్చేసరికి. ఓకే, అండ్ మనకి మెయిన్ సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి.
దీనిలో వచ్చేసరికి సిక్స్ కలర్స్ వస్తాయి.
అండ్ మనకి ద్రాక్ష కలరు, అలానే మనకి bottle green and maroon red colour, అలానే మనకి వచ్చేసరికి మంచి పికాక్ గ్రీన్ కలరు, అలానే మనకి pink shade and thick navy blue అనమాట. అండ్ మనకి బార్బీక్యూ మెటీరియల్ వచ్చేసరికి చాలా బాగుంది. ప్యూర్ ప్యూర్ మనకి మెత్తడి జార్జెట్లు అయితే వచ్చిందనమాట. డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. సారీ విత్ బ్లౌజే కన్నా, సారీ విత్ బ్లౌజ్
అవునమ్మా, రేట్ వచ్చేసి మూడు వందలు బల్క్ రేట్, bulk rate.
మూడు వందలు మనకి bulk rate. Set Wise తీసుకుంటే మనకి మూడు వందలు పడుతుంది అనమాట.
అవును,
సింగిల్ సారీ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.
అవును.
అండ్ సిక్స్ కలర్ చార్ట్ చూసాం కదా ఫస్ట్ డిజైన్ లో, ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూద్దాము.
సో ఫస్ట్ డిజైన్ బాందిని వచ్చింది. అండ్ సెకండ్ వచ్చేసరికి మనకి మురుగన్ షేడెడ్ అనేది కింద వస్తుంది అనమాట. షేడెడ్ వచ్చింది కంప్లీట్ గా.
ఫోర్ కలర్స్ వస్తుంది,
ఫోర్ కలర్ చార్ట్ వచ్చింది, ఫైవ్ కలర్స్.
ఫైవ్ కలర్స్ చూసుకోండి. రేటు మాత్రం three hundred rupees bulk rate. Single కావాలి వాళ్ళు కట్టండి.
కాంటాక్ట్ అవ్వండి. Pink, maroon, wine,
georgette అంటారు, చాలా బాగుంటుంది అసలు.
స్వాన్ డిజైన్ వచ్చింది.
Six colours matching. Six తీసుకున్న వాళ్ళకి మూడు వందలు పడుతుంది.
green, బ్లూ, ఓకేనా.
ఒకటి తీసుకున్న వాళ్ళకి మాత్రం షాప్ విజిట్ చేయాల్సిందే, కొరియర్ మాత్రం లేదు.
Orange and Rama green, yellow colour, pink colour, orange colour, lavender and మనకి వచ్చేసరికి టొమాటో రెడ్.
ఇది ఒక డిజైన్ చూడండి, ఇంకో సెకండ్ డిజైన్.
ఓకే, ఇందులో ఇంకొక డిజైన్.
ఎంత బాగుంటాయంటే అంత చక్కగా ఉంటుంది, అంత క్వాలిటీ బాగుంటుంది. ఫుల్ సిక్స్ థర్టీ పాయింట్స్ పక్కా వస్తుంది.
ఓకే అన్న. సింగిల్ శారీ కాస్ట్ అనేది మనం ఇంకా చెప్పలేదండి.
సింగిల్ శారీ ఎక్స్ట్రానే, అది ఫోన్లో చెప్తే ఫోన్ చేస్తే చెప్తాం. ఎందుకంటే రీసెలర్స్ మాత్రమే ఈ రేట్ చెప్పేది.
ఓకే,
సింగిల్ కావాలని వాళ్ళు సపరేట్ విజిట్ విజిట్ చేయాల్సింది. చాలా బాగుంటుంది. దీనిలో కూడా six colours matching, four matching వస్తుంది.
ఓకేనా.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
కింద లైన్స్ వచ్చినాయి చూడండి.
బ్లౌజ్ సపరేట్ వస్తుంది, మళ్ళీ శారీ సపరేట్ వస్తుంది. Five and half metres sari వస్తుంది.
ఓకే,
అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా రేటు మాత్రం
wine, navy blue, dark మనకి అసలు చెర్రీ రెడ్, అలానే మనకి maroon red colour, black colour and మనకి పర్పుల్ కలరు అండ్ మనకి బ్రౌన్ షేడు. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి కాజు పిస్తా అండ్ మనకి వచ్చరికి ఇవన్నీ కూడా బ్రాండెడ్ లో అనమాట. కింద మళ్ళీ మనకి లైన్స్ వచ్చినాయి విత్ మనకి సారీలో కూడా మనకి లైన్ ప్యాటర్న్ అయితే ఉంది. అండ్ రెగ్యులర్ సారీస్ అయితే కాదండి, అన్ని కూడా బ్రాండెడ్ లో మనకి బాక్స్ ఐటమ్ అనమాట. అన్నిటికీ కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అనేది పక్కా అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మనకి కటింగ్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మన మీనాక్షి silks Guntur Vaishnavi wholesale cloth market, shop number ఏడు, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ డిజైన్స్ అయితే చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం స్వాన్ డిజైన్ అయితే చూస్తున్నాము. అండ్ సారీ అంతా కూడా మళ్ళీ మనకి బార్డర్ ప్యాటర్న్ కూడా సిల్వర్ లైన్స్ విత్ మనకి వచ్చేసరికి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ మనకి మంచి parrot green and Krishna blue shade, మంచి మ్యాంగో ఎల్లో కలరు విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు, అలానే మనకి లావెండర్ కలరు, ద్రాక్ష కలరు. కింద బార్డర్ కూడా చెక్అవుట్ అయితే చేయండి, రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అనమాట. ఎనీ ఫైవ్ ఎనీ సిక్స్ మీరైతే తీసుకోవచ్చు. Three hundred into five and three hundred into six అనమాట. అండ్ మినిమం అనేది ఒక ఫైవ్ సిక్స్ సారీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఏ డిజైన్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. అండ్ చక్కగా టిక్ మార్క్ పెట్టి హ్యాపీగా అయితే అడగండి. అండ్ మీకు సింగిల్ అయితే మాత్రం వేరే ప్రైస్ ఉంటుంది, గమనించండి. ఇది రీసెలర్స్కి ఇచ్చే ప్రైస్. ఇదంతా కూడా మనకి కాజు పిస్తా బ్రాండెడ్ అయితే మనం చూపిస్తున్నాము. మన మీనాక్షి సిల్క్స్ అండి, మన గుంటూరు, షాప్ నెంబర్ ఏడు, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ ద్రాక్ష colour and brown colour combination, lavender and snuff shade and మనకి మెరూన్ రెడ్ అండ్ మనకి బాటిల్ గ్రీన్. కలర్స్ కూడా the best colours అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా the best design. సారీలో కూడా మనకి ఇన్నర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. సారీ విత్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వదినమ్మ సారీస్ అండి. మనము డిజైన్ కి ఒక నాలుగు చూపిస్తాము అండ్ నాలుగు తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఏ డిజైన్ అయినా కూడా మీరు మీ ఇష్టం అండి. కింద మనకి వచ్చేసరికి ఆర్కో లేస్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి థౌజండ్ కి ఫోర్ సెట్కి వచ్చేసరికి సెట్ థౌజండ్.
ఫోర్.
ఇందులోనే ఫాన్సీ డిజైన్, ఏ ఫోర్ కావాలో మీ సెలెక్షన్ అనమాట.
ఇది
ఇది వచ్చరికి మనకి flowers, bottle green, red, yellow, purple. ఇదేమో మనకి రేడియం కలర్స్, ఇదేమో లీఫీ అనమాట. Pink, blue, orange, red. Okay,
దీంట్లో కలర్స్.
ఇదిగోండి అన్నిటికీ ఆర్కో లేస్ అయితే వస్తుంది. లేస్ బార్డర్ అనేది కన్ఫామ్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి గ్రే మీద, గ్రే మీద ఆరెంజ్, గ్రే మీద గ్రీ గ్రీన్, గ్రే మీద బ్లూ, గ్రే మీద కనకాంబరం షేడు, గొడుగులు, red,
maroon,
maroon,
navy blue, violet, wine colour,
violet, wine colour గొడుగులు అనమాట. ఏ ఫోర్ అయినా మీ ఇష్టం అండి. బెలూన్స్, బెలూన్స్ మనకి flower border, red, green, yellow, red, pink, yellow, blue. సెట్కి సెట్ వచ్చేసరికి మనకి థౌజండ్ రూపీస్, థౌజండ్ రూపీస్కి నాలుగు చీరలు అనమాట.
linen linen linen. Next item linen saris అంటారు. లెనిన్ లోనే చాలా చక్కటి చీరలు, డిజిటల్ ప్లస్ ఎయిర్ లైన్స్ కూడా వస్తాయి. చక్కగా అన్ని రకాల మోడల్స్ వస్తాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు. మినిమం ఐదు శారీస్ ఆన్లైన్ అంటే రీసేల్స్ మాత్రం నాలుగు వందల నలభై రూపాయలు పడుతుంది.
ఓకే అన్న, నాలుగు వందల నలభై ఇంటూ ఐదు మనకి ఐదు.
ఫోర్ ఫార్టీ అది రేటు మాత్రం తేడా ఉండదు. సిక్స్ థర్టీ పాయింట్ పక్కా వస్తుంది. చీర జాయింట్ వస్తుంది.
అన్నిటికీ కూడా మనకి సిల్వర్ లైన్స్ ఉంటాయి అండ్ మనకి హెవీ క్వాలిటీ ఉంటుందన్నమాట. ప్యూర్ మనకి కటింగ్ అయితే ఉంటుంది సారీ అనేది. అండ్ నెంబర్ ఆఫ్ డిజైన్స్, కనకాంబరం షేడ్, గ్రీన్, designs అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఒక్క చీర మించి ఒక చీర ఉంటుంది. Four forty
పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. Okay okay bottle green, mehndi green, light lavender, రెండు number of designs, number of designs. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ జాబ్ హోల్డర్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా హెవీ క్వాలిటీ అనమాట.
No maintenance.
Len No maintenance with లెనిన్లో కూడా చాలా heavy quality. Okay, so Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన మీనాక్షి సిల్క్స్ అండి. అండ్ తప్పకుండా అయితే విజిట్ చేయండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకటి ఓపెన్ చేద్దాం మనం. పళ్ళు, సారీ,
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా బాగుందన్న ప్యాటర్న్ అయితే మాత్రం.
చాలా బాగుంది.
Four forty nine into five.
Hello, ఎన్ని కావాలని తీసుకోవచ్చు. మినిమం పది శారీస్.
మినిమం పది శారీస్. సారీ విత్ బ్లౌజ్ అన్న?
అవునమ్మా, సిక్స్ thirty.
Sari with blouse, sari with blouse.
అవును,
And మనం బల్క్ రేట్ వచ్చేసరికి మినిమం పది సారీస్ తీసుకునే వాళ్ళకి పడే రేటు ఎంతన్నా?
నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభై ఇంటూ పది.
అవును
ఓకే ఓకే కొంచెం మీకు సిల్క్ మిక్స్ అవుతుందండి.
అవునండి, అవును. Sixty forty, sixty percent cotton, forty percent mix వస్తుంది.
okay
కావాలి పేదలు పెట్టుకోవడానికి రంజాన్కి చాలా మంది తీసుకెళ్తారు.
ఓకే
ఎన్నో చీరలు ఇచ్చాము, ఎన్నో మంది అడిగారు కూడా.
నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభై రూపాయలు.
ఓకే, ఆరెంజ్ కలర్, మనకి రెడ్, అలానే మనకి blue shade, sari with blouse అయితే ఉంటుంది. కొంచెం మిక్స్డ్ కాటన్ అంటారనమాట. పెట్టుబడులకి వాటికి బాగుంటుంది. కలంకారీ, ఇంకా batik border.
Sari with blouse లో రేటు తక్కువ, క్వాలిటీ మన్నిక. సిక్స్ థర్టీ పాయింట్స్ వస్తుంది. రేట్ వచ్చేసరికి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
రెండు వందల ఎనభై రూపాయల సారీ విత్ బ్లౌజు.
అవును,
ఓకే, చామంతి గ్రీన్, అలానే మనకి లావెండర్, అలానే రమా green, pink, bottle green and yellow colour and green colour and purple shade and snuff shade, grey colour, grey pink,
jackpot అంటారు.
jackpot. Two eighty rupees only sari with blouse.
అవునండి,
హలో. ఆ ఆ తింటున్నావంటగా.
Bottle green, Rama green. Okay,
తిని బాగా.
మొత్తం శారీస్ అవి ఎన్ని కావాలి ముప్పై పీసులు వస్తాయి.
మొత్తం ఇవన్నీ కూడా.
ముప్పై కానీ పదిహేను కానీ పది కానీ తీసుకున్నా రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
ఓకేనా.
పది నుంచి ఎన్ని చీరలు తీసుకోవచ్చు.